జై మార్కండేయ. మా యొక్క పద్మావతి ప్యానల్ ద్వారా నేను మీకు తెలియజేయడం ఏమనగా, మేము పట్టుదలతోటి పదిహేడు వందల ఎనభై రెండు మందితోటి పూర్తి స్థాయిలో ఎలక్షన్ జరగాలని కోరుకుంటున్నాము. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మా ప్రత్యర్థులు ఓటర్లను మభ్యపెట్టడానికి, వాళ్ళను భ్రమలో వేయడానికి, మాపై దుష్ప్ర దుష్ప్రచారం చేయడానికి ప్రజలకు సంతకాల సేకరణ అని వీళ్ళు చేయబట్టే స్టే వచ్చింది, ఎలక్షన్ ఆగింది, మీకు ఓటు హక్కు ఉండదని వాళ్ళను భయపెడుతున్నారు. ఇందులో ఎలాంటి భయం ఓటర్లకు, శాశ్వత సభ్యులకు అవసరం లేదు. ఎప్పటి వరకు అయితే ఈ పదిహేడు వందల ఎనభై రెండు మందికి ఓటు హక్కు దొరకదో అంతవరకు దాకా ఎలక్షన్ మేము జరగనీయము. మిమ్మల్ని అందరినీ కలుపుకొని మేము మీతో కలిసి ఎలక్షన్లో నిలబడతాము. మరి ఈ ఎలక్షన్ కూడా ప్యానల్ ద్వారా ఇరవై ఆరు మంది పండిలు మరియు నాలుగురు కమిటీ, ఇది అంతా ఒక ప్యానల్గా సిస్టమ్గా జరగాలని నా మా యొక్క ప్యానల్ కోరిక. ఈ విధంగా జరిగితే ఎలాంటి అవకతవకలు ఉండవు. గెలిచిన వారికి కూడా చాలా ఉత్సాహంగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. మరియు ఈ ప్యానల్ ద్వారా నేను క్యాషియర్గా పోటీ చేస్తూ ఉన్నాను. నా యొక్క ఆధ్వర్యంలో సమాజంలో ఏ చిన్న ఏ ఇరవై ఐదు వేలు ముప్పై వేల ఖర్చు ఉన్నటువంటి పనికైనా ఒక టెండర్ని పిలిచి ఆ టెండర్ ద్వారా దాన్ని వేసి పని చేయిస్తాను. ఏ ఒక్క రూపాయి కూడా వృధా ఖర్చు కాకుండా ప్రతి రూపాయి వచ్చినటువంటిది సమాజం అభివృద్ధికి కృషి చేస్తానని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సో మీ మీద సోషల్ మీడియాలో ఆరోపణలు పెడుతున్నారు, ఏమంటున్నారు సార్? ఒకటి ఒకటి ఆరోపణలు పెడుతున్నారు, ఏమంటున్నారు?
దేని గురించి మాపై ఆరోపణ చేస్తున్నారు?
అంటే మీ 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 వల్లనే ఆగింది, ఎలక్షన్ వల్ల ఆగింది, దాని తర్వాత న్యాయం జరుగుతుంది అందరికీ అని అంటున్నారు, ఏమంటున్నారు?
మేము ఆపింది మన శాశ్వత సభ్యులకు న్యాయం జరగాలి, సమాజానికి న్యాయం జరగాలనే మేము ఆపడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఆలోచన వేరు, చెప్పేది వేరు, వాళ్ళు చేసేది వేరు. మేము ఈ ఎలక్షన్లో గెలిచినట్టయితే వాళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మళ్ళీ మాపై అబండాలు వేసి ఎలక్షన్ చెల్లదని వాళ్ళు మమ్మల్ని మా కమిటీని కూడా రద్దు చేసేటువంటి అవకాశాలు ఉండే. కానీ ఇటువంటి పొరపాట్లు జరగద్దనే మేము హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇవన్నీ మా ప్రస్తుతం ఉన్న ఎలక్షన్ కమిటీ వాళ్ళని అడిగితే ప్రతి దానికి వాళ్ళు కూడా మాకు సమాధానం ఇట్లా ఇస్తుండే, మీకు ఏదన్నా ఉంటే మీరు చారిటీ కమిషనర్ దగ్గరికి కానీ మరి హైకోర్టు గారికి వెళ్ళి మీరు కొట్లాడచ్చని అంటుండే.
మీరు నోరు లేని పక్షం అంటున్నారు, మీరు నోరు లేదు.
సార్, మీ మేము నోరు తెరిస్తే మా ప్రత్యర్థులు భీవండిలో ఉండలేరు.
చెప్పండి, ఏమంటున్నారు?
ఆ, నాకు నోరు ఉన్నది, భగవంతుడు మాకు ఇచ్చిండు, మాకు సహన శక్తి ఉన్నది. అందుకే మేము ఎక్కువ మాట్లాడలేదు. ప్రతి విషయం మీద అవసరం ఉన్న విషయాలనే మేము మాట్లాడుతున్నాము. మా లక్ష్యం ఒకటే, పదిహేడు వందల ఎనభై రెండు మందితోటి ఎలక్షన్ జరగాలి, ఇది ఒక ప్యానల్ సిస్టమ్ జరగాలి, ఈ ఎలక్షన్ మొత్తం ఒకటే రోజు జరగాలి, అది కూడా ఆదివారం రోజే జరగాలి అని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా ఎలక్షన్ అయిన తర్వాత సమాజాన్ని మా ప్యానల్ ద్వారా మేము ఏ విధంగా ముంగడికి తీసుకుపోతామో అది మీకు చూపెడతాము. భీమండి ప్రజలకు తెలియజేయడమనగా, సమాజంకు అయినటువంటి ప్రతి ఒక్క రూపాయి ఖర్చు మరియు ఆదాయం లెక్కలు ప్రతి సంవత్సరము జనరల్ మీటింగ్లో క్లుప్తంగా వివరంగా తెలియజేయడం జరుగుతుంది. ఏ పని చేసినా కూడా టెండర్ వేసి చేయడం జరుగుతుంది. ఆ టెండర్ వలన సమాజానికి ఉపయోగం ఉంటుంది. దానికి పది మందిని పిలిచి టెండర్ తీసుకొని మనకు ఎవరైతే నాణ్యతగా తక్కువ ఖర్చు లోపల పని చేసిస్తారో అటువంటి వారికి పని అప్పడం చేయ అప్పచెప్పడం జరుగుతుంది. దాని వలన సమాజానికి మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని మంచిగా ఆలోచన చేసి సమాజానికి ఉపయోగపడే విధంగా నా యొక్క కర్తవ్యం నెరవేరుస్తానని మీకు అభయమిస్తున్నాను.